DLF ను హృదయపూర్వకంగా దళిత మహిళలుగా మేము స్వాగతిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. DLF దళిత నాయకత్వాలకి ఈరోజు దళిత ఆడపిల్లలకు శాంతి చేకూర్స్తున్నాం. ఇది మా ఆశీర్వాదం. ఎందుకంటే ఫస్ట్ ఇంట్లో ఆడబిడ్డ దీవిస్తే ఆ ఇల్లు సుఖశాంతులతో ఉంటది. ఇంట్లో అవ్వ బాగుంటే అయ్య బాగుంటాడు, పిల్లలు బాగుంటారు. మా లెల్లే సురేష్ అన్న దీనికి ఒక యోగిగా దాన్ని నిరంతరం కృషి చేశాడు. మా ఆయన దాదాపు కొన్ని రోజుల నుంచి ఎస్సీ వర్గీకరణ తిరుక్కుంటా కొన్ని రోజులు అట్లా తిరిగినాము. ఆ రాత్రి నేను నిద్రపోయేటప్పుడు వస్తున్నాడు, నేను లేవకముందే ఆ సురేష్ అన్న దగ్గర హాజరైతాడు. మా చింతసావన్న వీళ్ళు ముగ్గురు ఒక కార్యాచరణ వేసుకొని దాదాపు ఒక రెండు మూడు నెలల నుంచి చాలా కఠోరమైన దీక్ష చేయడం వల్ల ఈ కార్యక్రమం జరిగింది. అందుకు ఆ ముగ్గురికి మనం అందరము అభినందన సప్పట్లు కొడదాం. ఎందుకంటే అన్న అన్నాడు విద్యాసాగర్ అన్న, మా ప్రకాశం జిల్లాలో పనులు అయిపోగానే ఇక కొట్లాటలు పెళ్ళం మొగల లొల్లులు స్టార్ట్ అవుతుంది. ఆ లొల్లులు బంద్ కావాలంటే మళ్ళా పనులు దొరకాలి, కోతల కాలం రావాలి, కలుపుల నాట్లు కావాలన్నాడు. ఇక్కడ కూడా మాలామాదిగలు వర్గీకరణ అయిపోయింది, వద్దన్నోళ్ళు కావాలన్నోళ్ళు లొల్లి పంచాయతీ అయిపోయింది, చెరొక్కరికి ఇచ్చేసిరు మంత్రులు. అంతటితోటే ఆగుదామా, రాజ్యాన్ని మనం సాధించుకుందామా అనే దానికి కాడ ఇక్కడ కూర్చున్నాం లొల్లంతా. రాజ్యం రావాలి, మహనీయుని ఫోటో పెట్టుకున్నాం. Political power is the master key అన్నాడు. పొలిటికల్ పవర్ ను ఆయన ఇంప్లిమెంటేషన్ చేసి ఉత్తర భారతదేశంలో మనువాద కోటల్ని కూలగొట్టేసి ఒక దళిత మహిళను, అంటరాని మహిళను ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి ఈ దేశానికి ప్రధానమంత్రిగా మీరు నిలబెట్టుకోండి, గెలిపించుకోండి అని చేసి చూపించిన మాన్యశ్రీ కాన్షీరామ్ ప్రాక్టికల్ హీరో ఆయన ఉన్నాడు. Political power is the master key అన్నైన రాజ్యాంగ నిర్మాతను, మహిళలకు షెడ్యూల్ రైట్స్ కి హక్కులు కల్పించిన బాబాసాహెబ్ మహనీయుని దేవుణ్ణి ఇక్కడ గుర్తించుకున్నట్టే దయచేసి DLF మీటింగ్ నెక్స్ట్ మీటింగ్ లో స్త్రీలను గుర్తించి రాజ్యాధికారాన్ని ప్రాక్టికల్ గా చేసి జీవితాన్ని మొత్తం ఈ ఈ బహుజన రాజ్యం కోసం అంకితం చేసుకొని పెళ్లి చేసుకోకుండా బ్రతుకనే జీవితం లేకుండా అంతరించకపోయినా మాన్యశ్రీ కాన్షీరామ్ గారి ఫోటోను కూడా ఇక్కడ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన ద్వారానే మన ఓట్లు ఎంత ఉంటే మన మన మనం ఎన్ని ఓట్లు ఉంటే మనకు అన్ని ఆ, సీట్లు కావాలని మనల్ని చైతన్యపరిచిన గొప్ప దేవుడు మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి ఫోటో కూడా నెక్స్ట్ DLF మీటింగులు ఉంటేనే నిజంగా మనం మన ఓట్లు మనం వేసుకుందామనే వాయిస్ తీసుకుపోయిన వాళ్ళం అవుతామని నా ఒక చిన్న సూచన కమిటీ సభ్యులకు, పెద్దలకు అందరికీ. తర్వాత మాస్టర్జీ గారు అన్నాడు, ఇప్పుడు మాల మాదిగోళ్ళు ఎటు పోవాలి, వర్గీకరణ వచ్చింది. ఒక ఒక నాయకులు ఏమో బీజేపీ అంటుండ్రు, కొంతమంది ఏమో కాంగ్రెస్ అంటుండ్రు, కొంతమంది ఏమో అక్కడ టీడీపీ అంటుండ్రు, కొంతమంది ఏమో ఇంకేదో అంటుండ్రు, జగన్ అంటుండ్రు, ఇంకోదో పవన్ కళ్యాణ్ అంటుండ్రు. కానీ ఇప్పుడు మనం కరెక్ట్ పని మొదలు పెట్టిండు మన లెల్లే సురేష్ అన్న. కోతకాలం సమీపించింది, కోత కోయేవారు కావాలి, వీళ్ళంతా శ్రామి, మనమంతా కూలీలుగా నిర్మాతలుగా మళ్ళీ ఇప్పుడు మనము అసలు రాజ్యాధికారానికి కోత కొడవళ్ళు పట్టుకొని ఊర్లలోకి వెళ్ళి అంబేద్కర్ బొమ్మను, కాన్షీరామ్ బొమ్మను తీసుకెళ్లి ఊర్లల్లో ప్రచారం చేయాలి. నేను ఈ ప్రాక్టికల్ జీవితం కాన్షీరామ్ గారు బ్రతికున్నప్పుడే నేను రెండు వేల నాలుగులో ఎంపీగా సిద్దిపేట పార్లమెంట్ ఎమ్మెల్యేగా, పార్లమెంటు అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేసినాను. మా నాయకుడు నల్లా సూర్యప్రకాష్ అన్న గారు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారి నాయకత్వంలో ఎంపీగా పోటీ చేసినాడు చేసినాను. ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఓట్లు వేయడానికి. దానికి ఉదాహరణ నాకు ముప్పై రెండు వేల రెండు వందల డెబ్బై ఓట్లు వచ్చినాయండి నాకు ఎంపీగా పోటీ చేస్తే. రాష్ట్రంలో సూర్యప్రకాష్ అన్నకు మెదక్ నుంచి చేసిండు, నేను సిద్దిపేట నుంచి చేసిన. ఏనుగునే అంగట్లకు తీసుకుపోయి ప్రచారం చేసినాం ఆనాటి రోజుల్లో. నేనేమన్నానంటే, నేను మాదిగను, నేను నా అవ్వయ్య పెట్టిన పేరు కలకుంట్ల గౌరమ్మను, నా పెళ్ళైనాక పాలడుగు గౌరమ్మనైనా నేను నన్ను గౌరమ్మ అని పిలిస్తే సిగ్గుపడి బల్లె జే గౌరమ్మ నీ మెగడవరమ్మ అంటుంటే నేను బల్లె నేను చేకొట్టలేదు, హాజరయ్యలేదు. కానీ అదే గౌరమ్మను మళ్ళీ తెలంగాణ పోరాటం వచ్చినాక ఉష్కల ఉట్టు గౌరమ్మ, ఉష్కల మెరుగు గౌరమ్మ అంటుంటే నాకు సంతోషం వేసింది. దండోర ఉద్యమంలోకి వచ్చినాక కూడా గౌరమ్మ అని చెప్పలేదు, అవ్వయ్యలు మేరీ అని పిలిచిర్రు. మేరీ పోయి మేరీ మాదిగ అయింది. ఆ మేరీ మాదిగ మీ ముందుకు వచ్చిన మరి మా మాదిగ దండోర అయిపోయింది. ఇప్పుడు నేను అంబేద్కర్ వారసురాలుగా, అంబేద్కర్ బిడ్డగా, జై భీమ్ బిడ్డగా రావాలంటే నేను మేరీ మాదిగని తీసేసి మేరీ అంబేద్కర్ గా పెట్టుకోవాలి, మేరీ గౌరమ్మగా పెట్టుకోవాలి. దానికి ఈ రోజు సంసిద్ధమై నేను ఇక్కడికి వచ్చిన. నాకు రాజ్యాధికారం కావాలి, నాకు వర్గీకరణ కాదు, చిన్న అంశం అది, కానీ నాకు రాజ్యాధికారం కావాలి. నా దేవుళ్ళు ఇచ్చిన, నా దేవుళ్ళు ఈ రోజు ఇక్కడ కూర్చున్న మహిళలకు కూడా దళిత రత్న వచ్చింది ఈ సంవత్సరం. ఈ రోజు నాకు కూడా ఒక సేవారత్న అవార్డు తీసుకున్నా, కానీ మా మీద బాధ్యత పెరిగింది. దళిత పురుషులతో పాటు దళిత స్త్రీలు కూడా మేము రాజకీయంగా నాయకురాళ్ళం కావాలని ఇక్కడికి వచ్చినాం. తెలిసి తెలియక ఏమన్నా పొరపాట్లు జరిగినా మా పెద్దలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మరి తర్వాత కారంచేడు చుండూరు సంఘటన జరిగినప్పుడు ఆ పోరాటంలో నేను కూడా పాల్గొని విద్యా మారోజు వీరన్న శిష్యురాలుగా నేను అక్కడి నుంచి దండోర ఉద్యమంలోకి వచ్చి దండోర నుంచి బహుజన్ సమాజ్ పార్టీలో చేరి బహుజన్ సమాజ్ పార్టీలో మాన్యశ్రీ కాన్షీరామ్ గారి నాయకత్వంలో, నల్ల సూర్యప్రకాష్ నాయకత్వంలో ఒకసారి ఎంపీగా, రెండుసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనుభవం ఉంది. ఆ పోటీకి కూడా ఖర్చులు నా బంగారు గాజు, నా పుస్తల తాడు అమ్ముకొని పోటీ చేసిన చేస్తే నాకు అన్ని ఓట్లు వచ్చినాయి. అందుకనే ప్రజలు అంబేద్కర్ వాదం మీద ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మనము నాయకులుగా ముందుకు పోవడానికి సిద్ధంగా లేము. నాయకులుగా వచ్చే వాళ్ళు ఎంతమందో, నాయకులుగా నిలబడి పో ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని మెప్పించుకొని లీడర్లుగా ముందుకు వచ్చే వాళ్ళు ఎవరో ఈ DLF ద్వారా ముందుకు రావాలని ఒక కృత నిశ్చయంతో ఈ రోజు మన అన్న పెట్టిండు. ఏ ఒకటే ఇప్పుడు ఏం చేస్తున్నట్టే రాజకీయ పార్టీలు మనల్ని అందరినీ తప్పుతోవ పట్టించి ఇక మీరు మా పార్టీలలో చేరండి, మా కండువాలు కప్పుకోండి అని చెప్తున్నారు. మాస్టర్జీ అన్నాడు ఒక మాట పాటలో, గద్దరన్ననేమో మనల్ని ఎట్లా పోల్చిండు, కారం చెడు చుండూరు, మనమంతా దళిత పులులమని పోరాటం చేసినాం. దళిత పులులమ్మ చల్కారం చెడుపు సాంబుల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ, అరకారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు మాదిగ పల్లె, మాలా సాయబు వడ్డర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది, శరణు గోరి ఆ శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె, వర్షాలు అందుకొని ఊరుకుతుంటారా ఊరి దొరలకే ఉచ్చబడతది దళిత పులులమ్మ, చల్కారం చెడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. ఈ పులులు మళ్ళా ఇప్పుడు మళ్ళా పులులు కావాలి. ముప్పై ఏండ్ల నుంచి పిల్లులమైనమో పులులమైనమో తర్వాత సంగతి, ఇప్పుడు మళ్ళా తిరిగి పురుగు. కానీ మళ్ళొక మాట ప్రమాదం కూడా దాగి ఉంది. ఈ దేశము నీదన్నగా నీ రాజ్యం అడగనన్ననా, దళితుడ ఈ దేశాన్ని నిన్నేలొద్దన్ననా అని మళ్ళా మాస్టర్జీ గారు చెప్తుండు. మనల్ని క్యాడర్ ఉండన్న గాని లీడర్ ఉండన్ననా, దళితుడ ఈ దేశాన్ని నిన్నేలొద్దన్ననా, నేనున్న పార్టీలో చేరి నన్నే పొగుడుకుంటా, నాకు జెండాలు కట్టు బ్యానర్లు కట్టు అన్నారు. అదే ఏడిరో మనోడు, మనోడు మాదిగోడు మాలోడు డక్కలోడు సిందోడు బయలోడు, ఏడిరో మనోడు. ఇప్పుడు దేవులు ఆడుకోవాల్సిన పరిస్థితి వచ్చి మా బాలాయనకు మంత్రి, మా మాదిగాయనకు మంత్రి, మా లమ్మడాయనకు మంత్రి అని అడుక్కునే స్థితిలో ఉంది. అడుక్కునే స్థితిలో మన జాతులు ఉన్నాయి, దళిత జాతులు. ఇచ్చే స్థాయికి ఎదగాలని చెప్పి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పిండు. ఇచ్చే స్థాయికి ఎదిగే వేదికనే ఇది. ఈ ఇచ్చే స్థాయికి నాయకులుగా, రాజులుగా, రాణులుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీ ఓటు మీరేసుకోమన్నాడు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మీ ఓటు నమ్ముకోవద్దన్నాడు, మీ ఓటు ఆడిబిడ్డ లాంటిదన్నాడు, సిగ్గుపడడం నేర్చుకోండి అన్నాడు. సిగ్గుపడి మన ఆడపిల్లను ఎంత గౌరవంగా మనం ఇంట్లో మనం ఎంత గౌరవంగా పూజిస్తామో ఓటును కూడా అంతే గౌరవంగా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ ఓటు హక్కు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదాన్ని మనం ఊర్లలోకి తీసుకెళ్లి మనకు హిందూ కోడ్ బిల్లులో స్త్రీలకు హక్కులు కల్పించిండు, షెడ్యూల్ రైట్స్ హక్కులు కల్పించిండు. దీన్ని మనం ప్రచారం చేసుకుంటా DLF గా విస్తృతంగా వెళ్ళాలి. విద్యార్థులుగా, మేధావులుగా, కవులుగా, కళాకారులుగా, మహిళలుగా, రాజకీయవేత్తలుగా. మన మీద అత్యాచారాలు జరిగినప్పుడు తుపాకీ లైసెన్స్ ఇయ్యమన్నాడు కేసీఆర్. తుపాకీ లైసెన్స్ దళిత మహిళలకు ఇస్తా అన్నాడు. దళిత స్త్రీ దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాడు మాట తప్పిండు. ఇయ్యండి తుపాకీ లైసెన్స్ అని అంబేద్కర్ అని అన్నట్టు ఇలా మేం కేసులు కట్టి DLF ద్వారా ముందుకెళ్తే తుపాకీ లైసెన్స్ తెచ్చుకుంటాం, అత్యాచారం చేసిన దాన్ని అంతమంది ఇస్తాం, భూములు భూములు గుంజుకున్నోని మీద తిరుగుబాటు చేసే యుద్ధం ప్రకటిద్దాం. ఆ యుద్ధానికి సిద్ధమవుదాం అందరం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నకు ఇంత మంచి ఆ ముసాయిదా బిల్లులో చాలా చక్కగా వివరించిండ్రు. కానీ ఆఖరిలో జెండర్ సమానత్వం గురించి కూడా రాసిండ్రు. ఆ జెండర్ సమానత్వంలో కూడా మరి దళిత మహిళలు ఆ వర్గ కుల పితృస్వామ్య ఆ అడ్డంకుల వలన నాయకత్వ లక్షణాలు ఎదురలేకపోతున్నారు అంటున్నారు. కానీ అన్నలారా, ఈ దేశంలో దళిత దళిత మగవాళ్లే అంటరాని వాళ్ళు, దళిత మగవాళ్లే అంటరాని వాళ్ళు, దళిత మగవాళ్లే ఈ దేశంలో బాంచలుగా బతుకుతున్నారు. బాంచకు బాంచ మాలమాదిగ ఆడళ్ళు, బాంచకు బాంచ ఎట్లా మాకు అధికారం వస్తది? ముందు మీరు విముక్తి కాండి, మీరు విడుదల కాండి. ఈ దేశంలో ఈ బానిస సంఖ్యలను దళిత మగవాళ్ళు తెంచుకుంటే దళిత స్త్రీలకు కూడా విముక్తి ఆటోమేటిక్ గా మీ వెనక మేముంటామని కోరుకుంటూ మీ పోరాటంలో ముందుంటాం, వెనుకుంటాం. ఇంట్లో నా భర్త నుండి నేను ఎట్లా తోలిచ్చినో అట్లే మన అక్క చెల్లెలను కూడా నాయకురాలుగా నాయకురాలు, ఒక సావిత్రిబాయి, ఒక మాయావతి, ఒక పూలందేవి, ఒక ఒక రమాబాయి, ఒక అందరినీ మన ఇళ్ళలోనే ఉంటారు. వాళ్ళలో ఉన్న నాయకత్వ లక్షణాలను గుర్తించి బయటకు తీసుకురండి. ఒక్క మేరీ మాదిగా, ఒక్క ధనలక్ష్మి, ఒక్క లావణ్య, ఒక్కరు వీళ్ళు వస్తే సరిపోదు. మీతో పాటు సమంగా స్త్రీలు సగభాగంగా ఉండాలి. దళిత జనాభాలో సగభాగంగా ఉన్న స్త్రీలు రాజ్యాంగ హక్కులను సాధించుకోవడంలో కూడా సగభాగంగా స్త్రీలు కలిసి రావాలి. మా లెల్లే సురేష్ ఆచరణలో రుజువు చేసిండు, తన భార్యను తీసుకొచ్చిండు, పాలడు సీనియర్ గారు నన్ను తీసుకొచ్చిండు. మా సావన్న నెక్స్ట్ మీటింగ్ కు మా వదినని పట్టుకురావాలి. ఇక్కడ ఉన్న అన్నలు, వేదిక మీద ఉన్నోళ్ళు, అన్నదమ్ములందరూ కూడా మన బా మన కుటుంబం ఇదంతా, మనం అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం, వదిన మరదళ్ళం, మనం కలుసుకోవాలి. మీరెట్లా బావ బామ్మర్ది, అన్న తమ్ముడు, అయ్యా చిన్నయ్య పెద్దయ్య అని ఎట్లా అనుకుంటారో, మా ఊళ్ళోనైతే రఘునాథపురంలో మా మాలళ్ళు మాదిగోళ్ళ మేమైతే చిన్నవ పెద్దవ అక్క అవ్వ అని అనుకుంటాం ఇప్పటికి కూడా. అందుకనే దళిత ఐక్యత వర్ధిల్లాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కన్న కలల్ని మనం నిజం చేద్దాం. దానికి కలిసి పోరాటంలో మీతో పాటు సై అంటూ ముందుంటామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన, లేటుగా ఇచ్చిన, లేటెస్ట్ గా మాట్లాడే అవకాశం ఇచ్చిన అన్నలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఈ అవకాశం ఉంటే మిగతా విషయాలు పంచుకుంటాను కోరుకుంటూ జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి DLF, వర్ధిల్లాలి DLF.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సాధిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, వర్ధిల్లాలి బహుజన మహనీయుల ఆలోచన.
సాధిద్దాం, సాధిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్,
అందరూ అనండి జై భీమ్ అనండి. జై భీమ్.
జై భీమ్,
రెండు చేతులను జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
జోహర్లు దళిత అమరులకు.